హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ సెవెంటీ. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. చిట్టి వద్దు వద్దు నన్ను వదులు అని అంటున్నా కూడా వినకుండా బలవంతంగా తనని ఎత్తుకుని తీసుకువచ్చాడు సంజయ్. అప్పటి వరకు నవ్వుతూ సిగ్గుపడుతూ ఎంతో సంతోషంగా ఉన్న చిట్టి సంజయ్ని ఎందుకు చేతులతో కొడుతుందో, ఎందుకు విసుక్కుంటుందో అర్థం కావట్లేదు వాళ్ళందరికీ. ఏంట్రా ఏమైంది, ఏం చేసావు నువ్వు అడిగింది లక్ష్మి. అమ్మా నేను దాన్నేం చేస్తాను, అదే నన్ను కొడుతోంది, చూస్తున్నావు కదా అన్నాడు సంజయ్. ఏమైందమ్మా చిట్టి, ఎందుకు సంజయ్తో అంత రూడ్గా బిహేవ్ చేస్తున్నావు అన్నాడు అజయ్. ప్లీజ్ ఇప్పటికైనా నన్ను కిందికి దింపు అంది హారిక కోపంగా సంజయ్ వైపు చూస్తూ. అసలు మీ అందరికీ సంజయ్ విక్రమ్ అంకుల్ వాళ్ళ అబ్బాయి అని తెలుసు కదా, ఇన్ని రోజులు నాకెందుకు చెప్పలేదు అంకుల్? వీడికి ఏదన్నా అవుతుందేమో అని నేను ఎంత టెన్షన్ పడ్డానో మీ అందరికీ తెలిసిన విషయం నా దగ్గర ఎందుకు దాచిపెట్టారు అంది చిట్టి. అదేంటమ్మా అలా అంటావు? ఆ రోజు మన ఇంటికి నిన్ను చూసుకోవడానికి వచ్చింది ఈ అబ్బాయే కదా, నువ్వు ప్రేమించింది కూడా ఇతనినే. మీరిద్దరూ ఒకరితో ఒకరు మాట్లాడుకున్నారు కదా, ఇంకా ఈ కన్ఫ్యూజన్ ఏంటి అన్నాడు అజయ్. హోహో, అయితే నాకు మాత్రమే అబద్ధం చెప్పావా నువ్వు? వీళ్ళందరికీ నువ్వు నాతో అబద్ధం చెప్పినట్టు కూడా తెలియదా? బాగా మేనేజ్ చేసావు సంజయ్ అంది కోపంగా సంజయ్ వైపు చూస్తూ హారిక. లేదు చిట్టి, మా అబ్బాయి మాతో చెప్పాడు, నీకింకా నిజం తెలియదని వాడు అబద్ధం చెప్పానని మాకు ముందుగానే చెప్పాడు. మాకే కాదు మీ డాడ్కి కూడా తెలుసు అన్నాడు విక్రమ్. ఆగండి, తనకి అర్థమయ్యేలాగా నేను చెప్తాను అంది లక్ష్మి. వాళ్ళందరి వైపు కన్ఫ్యూజ్గా చూస్తోంది హారిక. మేమంతా ఎప్పుడో వాడికి చెప్పాము, అసలు నువ్వు ఒప్పుకుంటే వెంటనే చిట్టిని ఇచ్చి పెళ్లి చేస్తాము, ఇదంతా ఎందుకు సంజయ్ అని మీ డాడ్ కూడా చాలాసార్లు చెప్పారు. కానీ వాడు నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్నాడు చిట్టి. అది కూడా నువ్వు వాడి బ్యాక్గ్రౌండ్ చూసి ఇష్టపడకూడదని ఒక నార్మల్ అబ్బాయిలాగా నీ ముందుకొచ్చాడు. నీ మనసు గెలుచుకున్నాక ఈ విషయం చెప్దామనుకున్నాడు, కానీ కొన్ని కారణాల వల్ల చెప్పలేకపోయాడు. అర్థం చేసుకో అమ్మా, వాడు నిన్ను వాడి ప్రాణం కన్నా ఎక్కువగా ఇష్టపడుతున్నాడు. అత్తగా నేను ఈ మాటలు చెప్పట్లేదు, అమ్మగా మాట్లాడుతున్నాను. నీ లైఫ్ చాలా బాగుంటుంది, వాడిని బాధపెట్టి నువ్వు బాధపడకు. ఇక లైఫ్లో నీ దగ్గర ఏ విషయము దాచిపెట్టడు, అందుకు నేను హామీ అంది లక్ష్మి. టెన్ మినిట్స్ ఆలోచించి, ఓకే అంది చిన్నగా చిట్టి. అమ్మయ్యా, ఇంత చిన్నదానికి ఇంత సీన్ క్రియేట్ చేసావేమిటే? ఇప్పుడు నువ్వు అలిగి మౌనవ్రతాలు చేస్తావేమో అని తెగ భయపడ్డాను డార్లింగ్ అన్నాడు సంజయ్ చిట్టి దగ్గరికి వస్తూ. సంజయ్ తన దగ్గరికి రావడం గమనించి గబగబా లక్ష్మి దగ్గరికి వెళ్ళిపోయింది చిట్టి. సరే సరే, పెళ్ళైపోయింది. పురుషోత్తం గారిని ఎందుకురా ఈ పెళ్లి చూడకుండా తీసుకెళ్ళిపోయావు? ఆయన కూడా మీ పెళ్లి చూసినట్లయితే సంతోషించేవాళ్ళు కదా సంజు అంది అలివేలు. లేదా ఆంటీ, తాతగారు ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు. ఆయన ఇక్కడ ఉన్నట్లయితే చిట్టి పెళ్ళికి వాళ్ళ నాన్న జయదేవ్ ఎక్కడా అని వెంటనే జయదేవ్ని చూడాలి అని చాలా గోల చేస్తారు. ఆయన పరిస్థితి తెలిస్తే ఈ వయసులో పురుషోత్తం గారు తట్టుకోలేరు. బాషిష్ వర్మని చూసినా కూడా బీపీ ఎక్కువైపోతుంది. అందుకనే ఇక్కడికి తీసుకువచ్చే ముందే ఏమీ కనిపించకుండా డార్క్ స్పెట్స్, ఎవరి మాటలు వినిపించకుండా ఇయర్ ఫోన్స్ పెట్టాను. ఆయన సాంగ్స్ వింటూ సైలెంట్గా కూర్చున్నారు అన్నాడు నవ్వుతూ సంజయ్. ఏదేమైనా నువ్వు సూపర్ సంజు, నేను ఆల్వేజ్ నీకే సపోర్ట్, ఓకేనా అంది అలివేలు సంజయ్ని తెగ పొగిడేస్తూ. సరే సరే, వాళ్ళిద్దరినీ కొంచెం సేపు ఒంటరిగా వదిలేయండి, కళ్ళతోనే ఏదేదో మాట్లాడేసుకుంటున్నారు, కొంచెం వాళ్ళకి ప్రైవసీ ఇస్తే బెటర్ అనిపిస్తోంది నాకు అంది ఐశ్వర్య సంజయ్ని హారికాని అబ్జర్వ్ చేస్తూ నవ్వుతూ. ఐషు, నాకు మీ అన్న మీద కన్నా నీ మీదే కోపంగా ఉంది. నువ్వు నా ఫ్రెండ్వి, సంజయ్ మీ అన్న అని నాకు చెప్పాలి కదా అంది బొంగుమూతి పెట్టుకుని చిరుకోపంగా హారిక. సారీ చిట్టి, వీడు నన్ను చెప్పొద్దు అన్నాడు. చిట్టి నీకు వదినగా కావాలా వద్దా అని నన్ను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేశాడు. నీలాంటి బెస్ట్ ఫ్రెండ్ నాకు వదిన అవుతుంది అని వాడు చెప్పిందల్లా చేశాను. ఇంతకు మించి నాకు ఇంకేమీ తెలీదు. ప్లీజ్ మీ ఇద్దరి మధ్యలో నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు అంటూ అక్కడ నుంచి పదండి పదండి, పాపం వాళ్ళకి మాట్లాడుకునే టైం ఇవ్వండి అంటూ తాను నడుస్తూ అందరినీ కూడా పక్కకు తీసుకువెళ్ళింది ఐశ్వర్య. చిట్టి నాని కోసం కళ్ళతోనే వెతుకుతోంది. ఏంటి చిట్టి, నాని కోసం చూస్తున్నావా? అవును, కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళిందో ఏంటో. అవును, నాని కోసం నేను వెతుకుతున్నాను అని నీకెలా తెలుసు? నేను కూడా ఇందాకటి నుంచి ప్రతాప్ కనిపించట్లేదని చూస్తున్నాను. మేబీ ఇద్దరూ కలిసి బయటికి ఎక్కడికైనా వెళ్ళారేమో. నాని నీలా కాదులే, బాయ్ ఫ్రెండ్ ఎక్కడికి రమ్మన్నా కాదు రాను అని వంకలు పెట్టదు. నైస్ కదా అన్నాడు సంజయ్. ఆహా అవునా అని ఒక పిచ్చి నవ్వు ఒకటి నవ్వి సంజయ్ కాలుని తన కాలుతో గట్టిగా తొక్కింది హారిక.
బా నీ ఎంకమ్మ, మాటికి చీటికి ఎందుకే నన్ను కొడతావు? ఇంటర్నేషనల్ కిక్ బాక్సర్ని నేను, నీ చేతుల్లో దెబ్బలు తింటున్నాను. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నాకు ఇలాంటి పెళ్ళం వస్తుందని నవ్వుతూ అన్నాడు సంజయ్. వచ్చేశాను కదా, ఇక నీకు చుక్కలు చూపిస్తాను. నాకే అబద్ధం చెప్తావా? నువ్వు అబద్ధం చెప్పడం వల్ల నేను గోడ దూకి బయటికి వచ్చాను. ఆ బాషీష్ వర్మ చేతుల్లో చిక్కుకున్నాను. పైగా నువ్వు కూడా నన్ను కొట్టావు. చూస్తూ ఉండు, ఫ్యూచర్లో నీకు సైకో థ్రిల్లర్ మూవీ చూపిస్తానురా అంది కోపంగా. చిట్టి, ఎందుకు ఇంత చిన్నగా మాట్లాడుతున్నావు? మన చుట్టూ ఎవరూ లేరు. ఆ ఇచ్చే వార్నింగ్ ఏదో కొంచెం గట్టిగా ఇవ్వచ్చు కదా. నువ్వు కోపంగా మాట్లాడుతుంటే భలే బాగుంటావే అంటూ సంజయ్ చిట్టికి మరింత దగ్గరగా కూర్చున్నాడు. సంజయ్ తన దగ్గరికి జరుగుతూ ఉంటే చిట్టి దూరంగా జరుగుతోంది. ఏయ్, ఏంటే దూరం దూరం వెళ్ళిపోతున్నావు? ఇప్పుడే కదా ఏదో వార్నింగ్ ఇచ్చావు, సైకో థ్రిల్లర్ మూవీ చూపిస్తాను అయిపోయావురా అన్నావు కదా, ఇప్పుడేంటి అలా దూరం దూరం వెళ్ళిపోతున్నావు? అయినా డార్లింగ్, నువ్వు నాకు ఇప్పుడు సైకో థ్రిల్లర్ మూవీ చూపించకూడదు, మనమిద్దరం కలిసి రొమాంటిక్ మూవీలు చూడాలి అన్నాడు సంజయ్ చిట్టి మీద చేతులు వేస్తూ, కనురెప్పలు ఎగరేస్తూ, రొమాంటిక్ లుక్స్ ఇస్తూ. ఏయ్ చెయ్యి తీరా దొంగ సచ్చినోడా, చెయ్య వేసావో చంపేస్తాను. ఏంట్రా ఆ చూపేంటి, అలా చూస్తున్నావేంటి? అసలు నేను ఇదంతా నీ వల్లే చేశాను. నన్ను ఎంత గట్టిగా కొట్టావు, నీ అబ్బా దూరంగా ఉండు అని సంజయ్ చేతులు తోసేస్తూ కోపంగా చూస్తూ మరింత దూరం లేచి నడుస్తోంది హారిక. హేయ్, ఎక్కడికి వెళ్తున్నావే? సారీ చిట్టి, కావాలని కొట్టలేదు. నైట్ అంతా నీకోసం వెతికాను కదా, కనిపించలేదు, భయం వేసింది అన్నాడు సంజయ్ హారిక వెనకాలే నడుస్తూ. నాకు కూడా భయం వేసింది, ఏం చేయను? వాడు నిన్ను చంపేస్తా అన్నాడు. నా ముందు ఇద్దరిని చంపి చూపించాడు. నువ్వేమో అర్థం చేసుకోకుండా నన్ను కొట్టావు. అయినా నీతో నాకు మాటలు అనవసరం, దూరంగా ఉండు. నన్ను టచ్ చేసావో చంపేస్తాను, అర్థమైందా? దూరంగా ఉండు బే అంది హారిక తన దగ్గర దగ్గరికి వస్తున్న సంజయ్ని తోసేస్తూ. ఓయ్, ఇది చాలా చాలా అన్యాయం చిట్టి. అయినా నీకు నేను దూరంగానే ఉన్నాను కదా, భుజం మీద చెయ్యి వేశాను, ఆ మాత్రం దానికి దూరంగా ఉండు దూరంగా ఉండు అంటావేంటి? ఇలా అయితే ఎలా నీతో అని గింజుకుంటున్నాడు సంజయ్. ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఏ విషయం గురించి అంది హారిక. తనని కింద నుంచి పై వరకు ఏదోలాగా చూస్తున్న సంజయ్ చూపులకు ఇబ్బంది పడుతూ చీరని తెగ సరిచేసేసుకుంటూ. చిట్టి, నేను నేను కొన్ని క్వశ్చన్స్ వేస్తాను, ఆన్సర్ చెప్తావా అన్నాడు సంజయ్.
ఓకే, నాకు ఆన్సర్స్ తెలిస్తే చెప్తాను అంది హారిక. చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళాం కదా, స్కూల్ తర్వాత స్కూల్ తర్వాత కాలేజ్కి వెళ్తాం. ఓకే, స్టడీస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత? స్టడీస్ అన్నీ కంప్లీట్ అయిపోతే జాబ్ కోసం సెర్చింగ్ చేస్తాం. Very good. జాబ్లో సెటిల్ అయిన తర్వాత లైఫ్లో సెటిల్ అవ్వడానికి ట్రై చేస్తారు. లైఫ్లో సెటిల్ అవ్వడం అంటే పెళ్ళి కదా? హా, అంతే కదా, లైఫ్లో సెటిల్ అయ్యాక పెళ్లి చేసుకుంటారు కదా అంది హారిక. మరి పెళ్లి తర్వాత ఏం చేస్తారు అన్నాడు సంజయ్. ఫస్ట్ అని ఒక్క నిమిషం ఆగి సంజయ్ వైపు చూసింది హారిక. ఆ చెప్పు, ఏంటో చెప్పు, పెళ్లి తర్వాత ఏంటి అని ఎంతో ఎగ్జైట్ అయిపోతూ వెలిగిపోతున్న మొహంతో అడుగుతున్నాడు సంజయ్. ఒరే పంది, నువ్వు నాతో ఏం మాట్లాడిస్తున్నావురా? నీకు బాగా పిచ్చి పట్టినట్లుంది, వేషాలు వెయ్యకు అంది హారిక వార్నింగ్ ఇస్తున్నట్లు. ఏ చిట్టి, నీకు అర్థమైంది కదా, దొంగ, అన్నీ తెలుసు నీకు, అయినా కానీ ఏమీ తెలియనట్లుంటావు, పెద్ద కిలాడీవే నువ్వు అన్నాడు సంజయ్. Are you crazy? అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నాకేం తెలుసురా, నాకేం తెలీదు, అయినా నాతో ఎందుకురా ఇలా మాట్లాడిస్తున్నావు అని తన చేతులతో కొట్టేస్తోంది హారిక. డార్లింగ్, నన్ను కొడితే నీకే చేతులు నొప్పులు వస్తాయి, అసలే సుకుమారం, కందిపోతావు. It's okay, మొత్తం నేను చూసుకుంటానులే, నీకేం తెలియదు కదా, ఈరోజన్నీ తెలిసేలాగా చేస్తాను, ఓకేనా అంటూ చిట్టి దగ్గరికి రాబోయాడు సంజయ్. సంజయ్ని తోసేస్తూ దూరంగా పరుగు తీసి, వచ్చావో చంపేస్తాను నిన్ను అని కింద ఉన్న రాయి ఒకటి తీసి దీంతో కొడతాన్రా నిన్ను అంది హారిక భయం భయంగా చుట్టూ చూస్తూ. అలివేలు వాళ్ళు ఎక్కడ ఉన్నారో చూసి అలివేలు వాళ్ళు ఎక్కడ ఉన్నారో చూసి అటువైపుకి వెళ్ళిపోయింది. ఏయ్ హారిక, ఎక్కడికి వెళ్తున్నావు ఇట్రా అని సంజయ్ పిలుస్తున్నా, నేను రాను, నువ్వు ఏదేదో వాగుతున్నావు, ఏదేదో చేస్తున్నావు, నీకు నేను దగ్గరగా ఉండను అంటూ వెళ్ళిపోయింది హారిక. పెళ్ళైన దగ్గర నుంచి చిట్టిని ఏదో ఒక రకంగా టచ్ చేయాలని సంజయ్ హారికని ఏడిపిస్తూనే ఉన్నాడు. జుట్టు లాగడం, తన చేతులు తీసుకోవడం, భుజం మీద చేతులు వేయడం, రొమాంటిక్గా మాట్లాడడం, ఇలా ఏదో ఒక రకంగా తనని ఏడిపిస్తూనే ఉన్నాడు. తన వైపే చూస్తున్నాడు. హారిక ఏమో సంజయ్ దగ్గరగా వస్తుంటే దూరం దూరంగా వెళ్ళిపోతోంది. అతని చేతికి చిక్కకుండా అటు ఇటు నడుస్తూ సంజయ్ని ఏడిపిస్తోంది హారిక. నవదంపతుల గిల్లి కజ్జాలు చూసి విక్రమ్ లక్ష్మి వైపు చూసి నవ్వుతుంటే అజయ్ అలివేలు వైపు చూసి నవ్వుతున్నాడు.
ప్రతాప్, నాని చాలా రోజుల తర్వాత టైం దొరకడంతో హ్యాపీగా బైక్ మీద రౌండ్స్ వెళ్తూ బోలెడన్ని కబుర్లు చెప్పుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. తండ్రి ఒక పక్క జైలుకి వెళ్ళిపోయాడు. తనకంటూ ఎవ్వరూ లేని స్థితికి వచ్చేశాడు ఆదిత్య. అట్లీస్ట్ తన దగ్గర ఇప్పుడు డబ్బులు కూడా లేవు. చాలా ఇబ్బంది పడుతూ సంజయ్ దగ్గరికి వచ్చాడు ఆదిత్య. సంజు, నేను హాస్టల్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నాను. నాకు పెద్దగా ఎవరూ తెలియదు. ప్లీజ్ కొంత మనీ నాకు అడ్జస్ట్ చేస్తావా? ఖచ్చితంగా నేను మంచి మార్క్స్తో పాస్ అవుతాను. జస్ట్ వన్ ఇయర్ టైం ఇవ్వు చాలు. లైఫ్ సెటిల్ అయ్యాక నీ బాకీ తీర్చేస్తాను అన్నాడు ఆదిత్య చాలా ఇబ్బంది పడుతూ. హో సారీ ఆదిత్య, పెళ్లి హడావిడిలో పడి నిన్ను మర్చిపోయాను. నీ గురించి బాగా తెలుసు నాకు. నువ్వు మెరిట్ స్టూడెంట్వి, మీ కాలేజ్ టాపర్ అని కూడా తెలుసు. నువ్వు మాతోనే ఉండొచ్చు కదా, ఇక్కడే ఉండి చదువుకో. చిట్టి కూడా చదువు మధ్యలో ఆపేసింది. ఇద్దరూ స్టడీస్ కంప్లీట్ చేయండి. ఇంకెప్పుడూ నువ్వు ఇలా లోన్లీగా ఫీల్ అవ్వకు. మీ ఆస్తులు ఎక్కడికి పోలేదు. ఆ అమౌంట్ మొత్తం మీ అకౌంట్లో ఇప్పుడే ఎలా తీసేశామో అలాగే వేసేస్తాము. డబ్బు ఉంది కదా అని చదువుని నిర్లక్ష్యం చెయ్యకు. మీ నాన్న ఆస్తి నీది కాదు. నీకంటూ నువ్వు గుర్తింపు తెచ్చుకోవడానికి ట్రై చేయి అంటూ ఆదిత్యాన్ని హగ్ చేసుకుని చెప్పాడు Sanjay. Thank you, thank you so much Sanjay కన్నీళ్లతో అన్నాడు ఆదిత్య. ఆదిత్య, నువ్వు నాకు thanks చెప్పకు. ఇక నుంచి మనమిద్దరం ఫ్రెండ్స్, ఓకే అన్నాడు సంజయ్ చిరునవ్వుతో. ఆదిత్య సంజయ్కి బాయ్ చెప్పి వెళ్తూ ఉంటే ఎదురుకుండా వస్తున్న ఐశ్వర్యకి చూసుకోకుండా డాష్ ఇచ్చాడు. ఐశ్వర్య ఐస్ క్రీమ్ తింటూ రావడం వల్ల తాను తింటున్న ఐస్ క్రీమ్ ఆదిత్య షర్ట్ మీద పడిపోయింది. ఓహో సారీ సారీ, నేను చూసుకోలేదు, I'm really sorry అంది ఐశ్వర్య. ఇద్దరూ ఒకేసారి అలా ఫోర్స్గా గుద్దుకోవడం వల్ల ఐశ్వర్య మొహానికి కూడా ఐస్ క్రీమ్ అంటుకుంది. It's okay అంటూ నవ్వుతున్నాడు ఆదిత్య. ఆదిత్య నవ్వుని అబ్జర్వ్ చేస్తూ, ఏంటి మిస్టర్, నా ఫేస్లో ఏమైనా కామెడీ కనిపిస్తుందా? ఎందుకలా నవ్వుతున్నావు అంది ఐశ్వర్య. మీ ఫేస్కి ఐస్ క్రీమ్ అంటుకుందండి అని చేత్తో తుడిచాడు ఆదిత్య. అది చూసి అవునా అంటూ తుడుచుకుంటూ ఐశ్వర్య కూడా నవ్వుతోంది. I am Aishwarya అని తనని తాను పరిచయం చేసుకుంది ఐశ్వర్య. I am Aditya అంటూ ఇద్దరు సెకండ్ ఇచ్చుకున్నారు. ఓకే మీరు అంది ఐశ్వర్య ఆదిత్య గురించి తెలుసుకోవడానికి. వన్ ఇయర్ వెయిట్ చేయండి, నేనంటే ఏంటో చూపిస్తాను. ఇప్పటికీ చెప్పుకోదగ్గ బ్యాక్గ్రౌండ్ ఏమీ లేదు, బాయ్ అంటూ నవ్వుతూ బయటికి నడిచాడు ఆదిత్య.
అబ్బా ఎంత బాగున్నాడో, భలే నవ్వుతూ మాట్లాడుతున్నాడు అనుకుంటూ వెళ్తున్న ఆదిత్య వైపు చూస్తోంది ఐశ్వర్య. భలే క్యూట్గా ఉంది అమ్మాయి, నైస్ గర్ల్ అనుకుంటూ వెనక్కి తిరిగి ఐశ్వర్యాన్ని చూద్దామని అనుకున్నాడు ఆదిత్య. అప్పటికే తన వైపు చూస్తున్న ఐశ్వర్యాన్ని చూసి చిన్న నవ్వు నవ్వాడు. ఆదిత్య నవ్వును చూసి తాను కూడా నవ్వుతూ బాయ్ అంది ఐశ్వర్య. ఆదిత్య కూడా బాయ్ చెప్పి బైక్ డ్రైవ్ చేస్తూ ముందుకు కదిలాడు. ఈరోజేంటి అస్సలు నైట్ అవ్వట్లేదు, రోజు ఊరికే టైం గడిచిపోతుంది, ఈరోజేమో అస్సలు టైం అవ్వట్లేదు అని నైట్ ఎప్పుడవుతుందా అని తెగ ఎదురు చూస్తున్నాడు సంజయ్. హో గాడ్, ఈరోజేంటి అప్పుడే నైట్ అయిపోతోంది, నైట్ అవ్వకుండా ఉంటే బావుండు, రోజు గంటలు గంటలు పగలు ఉంటుంది కదా, ఈరోజు అప్పుడే సూర్యుడు అస్తమిస్తున్నాడేంటి? అమ్మో, ఈ సంజుగాడు మార్నింగ్ నుంచి ఏవేవో లుక్కులు ఇస్తున్నాడు, ఏదేదో చేయడానికి ట్రై చేస్తున్నాడు, వాడి మైండ్లో ఏదో రన్ అవుతోంది, వీడి నుంచి ఎలా తప్పించుకోవాలి? తెగ టెన్షన్ పడుతోంది హారిక. ఆ అయినా వాడేం చేస్తాడు, నేను చూస్తూ ఊరుకుంటానా? ఒక్కటిస్తాను, అయిపోతాడు నా చేతుల్లో. డాడ్ని చూసి రెండు మూడు రోజులవుతోంది, ఒక్కసారి చూడాలి అనుకుంటూ తాను చక్కగా చూడీదారు వేసుకుని సంజు సంజు పిలిచింది. హారిక పిలుపు వినగానే ఫాస్ట్గా వచ్చాడు సంజయ్. హో గాడ్, మార్నింగ్ నుంచి నన్ను చూసి అటు ఇటు పరిగెడుతున్నావు, ఇప్పుడేంటి డైరెక్ట్గా నా రూమ్ దగ్గరికి వచ్చా? కనురెప్పలు ఎగరేస్తూ నవ్వుతూ అడుగుతున్నాడు. నువ్వు ఏదేదో ఇమేజినేషన్ చేసుకోవద్దు, నాకు డాడ్ని చూడాలనుంది, తీసుకెళ్తావా? అంతేనా? అది చెప్పడానికే వచ్చావా? ఇంకేం లేదా? ఇంకేమీ లేదు, కిందకి రా ఫాస్ట్ అని చెప్పి హారిక కిందకి వెళ్ళిపోయింది. ఛ, అన్రొమాంటిక్ ఫెల్లో అనుకుంటూ సంజయ్ కూడా ఐదు నిమిషాల్లో రెడీ అయి హారికాని తీసుకుని హాస్పిటల్కి చేరుకున్నాడు. సింధు హాస్పిటల్లోనే ఉంది, వాళ్ళ పెదనాన్నని చూసుకుంటోంది. సంజయ్ హారిక ఇద్దరూ కలిసి హాస్పిటల్కి రావడం చూసి గబగబా వాళ్ళకి ఎదురు వెళ్ళింది. హలో న్యూ కపుల్స్, సారీ, మీరు అంత ఫాస్ట్ ఫాస్ట్గా పెళ్లి చేసుకుంటారని నేను అనుకోలేదు, పెదనాన్న దగ్గర ఉండాల్సి వచ్చింది, అందుకే రాలేదు, సారీ అంది సింధు. సింధు, నువ్వు సారీ చెప్పొద్దు, చాలా బాధ్యతగా ఉన్నావు నువ్వు. డాడ్ దగ్గర అసలు నేనుండాలి, కానీ నాకన్నా ఎక్కువ బాధ్యత నువ్వే తీసుకుంటున్నావు. Thank you Sindhu అంది హారిక. అబ్బబ్బబ్బా, మళ్ళీ మొదలుపెట్టావా? నువ్వు ఎమోషనల్ అవ్వకు డెవిల్. మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పనా? పెదనాన్న చిన్నగా కోలుకుంటున్నారు, ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవుతున్నారు. టూ డేస్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నాము, ఇది వరకటి కన్నా ఇప్పుడు సిచ్యువేషన్ బెటర్గా ఉంది అంది సింధు.
అవునా, నిజమా? నేను ఒక్కసారి డాడ్ని చూడొచ్చా? సారీ డెవిల్, లోపల ట్రీట్మెంట్ జరుగుతోంది. మా సీనియర్ డాక్టర్స్ అందరూ లోపలే ఉన్నారు. నేను కూడా బయటే ఉన్నాను కదా, లోపలికి వెళ్ళడానికి లేదు. అక్కడ ట్రాన్స్పరెంట్ మిర్రర్ ఉంది కదా, దాంట్లో నుంచి చూడు. అంతేనా సింధు? ఒక్కసారి జస్ట్ లోపలికి వెళ్ళి ఐదు నిమిషాలు కూడా ఉండను, చూసి వచ్చేస్తాను. అరే అర్థం చేసుకో హారిక, డాక్టర్ అయినా నేనే రూల్స్ బ్రేక్ చేయట్లేదు కదా, బయటే ఉన్నాను. ట్రీట్మెంట్ విషయంలో మా సీనియర్స్ చాలా స్ట్రిక్ట్గా ఉంటారు, అలా లోపలికి వెళ్ళకూడదు. సారీ అంది సింధు. సింధు, నువ్వు పదే పదే సారీ చెప్పకురా, నీ డ్యూటీ నువ్వు చేస్తున్నావు. నీలాగా ఇంత సిన్సియర్గా డ్యూటీ చేసేవాళ్ళు చాలా రేర్గా ఉంటారు. You are great అన్నాడు సంజయ్. అవునా? ఏంటి బావా నాకు కాంప్లిమెంట్ ఇస్తున్నావు? నేను ఫస్ట్ నుంచి ఇలాగే ఉన్నాను కదా, ఈరోజే కొత్తగా చూస్తున్నట్లు మాట్లాడుతున్నావు అంది సింధు. సింధు, నీకు నేను కాంప్లిమెంట్ ఇవ్వట్లేదు, నిజం చెప్తున్నాను. నువ్వు ఇంటికి రాక వన్ వీక్ అవుతుంది, హాస్పిటల్లోనే ఉంటున్నావు. నువ్వు ఒక కేసు తీసుకుంటే అది కంప్లీట్ అయ్యే వరకు నిద్రపోవు అని బాగా తెలుసుకున్నాను అన్నాడు సంజయ్. చిట్టి ట్రీట్మెంట్ తీసుకుంటున్న జయదేవ్ని ట్రాన్స్పరెంట్ మిర్రర్లో నుంచి చూస్తోంది. ఎంత కంట్రోల్ చేసుకున్నా తనకి కన్నీళ్ళు ఆగట్లేదు. డాడ్, ఇంకా ఎన్ని రోజులు మీరే నా డాడ్, చూడలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు అని వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ జయదేవ్ దగ్గరికి వెళ్ళాలని ఉన్నా హాస్పిటల్ సిబ్బంది అలౌ చెయ్యరు కాబట్టి బాధగా అక్కడే నుంచుని చూస్తోంది హారిక. సింధు, అంకుల్ ట్రీట్మెంట్కి రియాక్ట్ అవుతున్నారు అంటే సీనియర్స్ చేసిన రీసెర్చ్ సక్సెస్ అయ్యిందా? అంకుల్పై ఎటువంటి పాయిజన్ అటాక్ జరిగిందో తెలిసిందా అడిగాడు సంజయ్. హా, తెలిసింది బావా, అందుకనే కదా ట్రీట్మెంట్ ఇస్తున్నాము. బట్ చాలా వరకు కోలుకునే ఛాన్స్ తక్కువగానే ఉంది. ఈ పాయిజన్ అటాక్కి గురైన వాళ్ళకి ఈ ట్రీట్మెంట్ ఇస్తుంటే ఇప్పటి వరకు ఒకరిద్దరు మాత్రమే క్యూర్ అవ్వడం స్టార్ట్ అయ్యింది. పెదనాన్న కూడా క్యూర్ అవుతారన్న నమ్మకం నాకుంది. ఒకవేళ మేము ఇచ్చే ట్రీట్మెంట్ పనిచేయకపోతే ఎప్పటిలానే అలాగే ఏ చలనం లేకుండా పడి ఉండేవాళ్ళు. కానీ పెదనాన్నలో ఇప్పుడు కదలికలు మొదలయ్యాయి. చిన్నగా చేతి వేళ్ళు కాళ్ళు వేళ్ళు కదుపుతున్నారు. ఇన్ని రోజులు పెదనాన్న ప్రాణాలతో ఉన్నారంటేనే ఆయన చాలా గట్టిగా అనుకుంటున్నారు బ్రతకాలి అని. ఆయన సంకల్పమే ఆయన్ని బ్రతికిస్తోంది. ఖచ్చితంగా ఆయన రికవర్ అవుతారు అని ఎంతో నమ్మకంగా చెప్పింది సింధు. సింధు, నీ మాటలు వింటుంటే నాకు కూడా ధైర్యంగానే ఉంది. పాపం చిట్టి చాలా బెంగపెట్టుకుంది. దానిని నేను ఓదార్చలేకపోతున్నాను. చిన్నప్పటి నుంచి అంకుల్ దాన్ని చాలా గారం చేసి పెంచారు. నీకు చెప్పేదేముంది, ఆల్రెడీ తెలుసు కదా. ఈ రాక్షసి నాన్న కూచి చూడు చిన్న పిల్లలాగా ఎలా ఏడుస్తుందో అన్నాడు సంజయ్ చిట్టి వైపు చూస్తూ. అవును, మా అక్క నాన్న కూచి, అది నాకు కూడా తెలుసు. నువ్వేంటి బావా వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, నాతో మాట్లాడుతూ కూడా మా అక్కనే చూస్తున్నావు, ఏంటి సంగతి అంది సింధు కనురెప్పలు ఎగరేస్తూ. నథింగ్ సింధు, ఏమీ లేదు. ఓకే, నేను క్యారియర్ పంపిస్తాను, కుదిరితే ఇంటికి వచ్చేయి ప్లీజ్ అన్నాడు సంజయ్. లేదు బావా, పెదనాన్నతో పాటు నేనుండి తీరాలి. ఇప్పుడు ఆయన రికవరీ అవుతున్నారు కదా, ఇదే డ్యూటీ వేరే డాక్టర్స్కి కూడా వేయచ్చు, కానీ నేనుంటే నాకు అదొక తృప్తి. మీరు వెళ్ళిరండి, మరేం పర్వాలేదు అంది సింధు. వెళ్ళలేక వెళ్ళలేక వాళ్ళ డాడ్ని చూస్తూ కన్నీళ్లు తుడుచుకుంటూ సింధుకి బాయ్ చెప్పి తన భర్త సంజయ్తో కలిసి బయటకు అడుగులు వేసింది హారిక. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.